ఈ పదహారు నామాల్ని ఎవడు చదువుతున్నాడో వాడికి విఘ్నములు రాకుండా వాడు జీవితంలో చేరవలసినటువంటి స్థానమునకు చేరుకుంటాడు కాబట్టి మిగిలినవి చదివా చదవలేదా నీ ఇష్టం ఇది మాత్రం నీ కొరకు మాత్రమే కాదు నిన్ను నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం కోసం నువ్వు చదవాలి నువ్వు నీకు చేత చేతకాకపోతే కనీసం ప్రతిరోజు ఇది చదవడం వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చదవమని నువ్వు వినాలి చిప్పిసుముఖీకదంతశ కపి గజకర్ణకరచ వికటో విఘ్నరాజో గణాధిపూమేతుర్గణాధ్యక్షాళంద్రో గజాన వక్రతుండ శోర్పకర్ణోహీరంబస్కందపూర్వ షోడశతూయా విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తంగ్రా సకార్యేషు విఘ్నస్తాయ 一跑到。